నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ఇంత బిజీ స్కెడ్యూల్ మా కోసం ఇక్కడికి వచ్చిన డాక్టర్ రాజారెడ్డి సార్కి, సో మా తరపున, మా మణిపాల్ హాస్పిటల్ వర్తూర్ రోడ్ తరపు నుంచి ఫస్ట్ కృతజ్ఞతలు చెప్తున్నాము. నా పేరు డాక్టర్ దినేష్ మణి అండి. నేను orthopedic and robotic surgeon, Manipal hospital Varthur రోడ్లో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. సో బేసిక్గా మా టీం ఈరోజు ఇక్కడికి వచ్చిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే, కొంచెం రోబోటిక్ సిస్టమ్ గురించి, లైక్ మోకాళ్ళ తుంటి మార్పిడి శస్త్రచికిత్సలో రోబోటిక్ విధానం అనేది మేము రీసెంట్గా మామూలుగా 3 నెలల నుంచి, గత 3 నెలలుగా స్టార్ట్ చేయడం జరిగింది హాస్పిటల్లో. సో బేసిక్గా దీన్ని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, కొంచెం లైక్ మనకున్న కన్వెన్షనల్ మెథడ్ నుంచి రోబోటిక్ పద్ధతి ద్వారా చేయడం ద్వారా మనకున్న అడ్వాంటేజెస్ నలుగురికి చెప్పాలని చెప్పి ఈ ప్రెస్ లైక్ విజిట్ యొక్క మెయిన్ ఉద్దేశం ఇది. ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా మనకు బేసిక్గా లైక్ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ అంటాం మేము. పోస్ట్ ఆపరేటివ్, ఆ శస్త్రచికిత్స తర్వాత ఉండే నొప్పి కానీ, అంటే తొందరగా రికవరీ, పేషెంట్ రికవరీ, నెక్స్ట్ ఖచ్చితత్వంతో కూడిన అలైన్మెంట్, ఇంప్లాంట్ ప్లేస్మెంట్ అంటాము, అండ్ మినిమల్ బ్లడ్ లాస్, అంటే తక్కువ రక్తస్రావం జరగడం వల్ల పేషెంట్ తొందరగా రికవరీ అవుతారు. So most of the time మనకు చాలా సందర్భాల్లో ఏంటంటే, కన్వెన్షనల్ మెథడ్లో చాలా వరకు పేషెంట్స్ ఆ పోస్ట్ ఆపరేటివ్, అంటే ఆ ఆపరేషన్ తర్వాత నొప్పికి భయపడి చాలామంది ఏంటంటే మోకాళ్ళ ఆపరేషన్ అంటే కొంచెం వెనకడుగు వేస్తుంటారు. బట్ ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా ఈ పోస్ట్ ఆపరేటివ్ నొప్పి అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. పేషెంట్ రికవరీ చాలా వేగంగా ఉంటుంది. సో ఇంప్లాంట్ లాంజివిటీ అంటాం. మనకు ఈ ఆపరేషన్ మనకు ఇది చేసుకోవడం వల్ల ఇంప్లాంట్ లాంజివిటీ కూడా మనకు ఆల్మోస్ట్ మనకు 30 సంవత్సరాల వరకు మనకు ఇంప్లాంట్ లైఫ్ అనేది ఉంటుంది. సో బేసిక్గా ఈ మెసేజ్ మీరు నలుగురికి కన్వే చేస్తుంటే, దీని ద్వారా మామూలుగా మరింత మంది పేషెంట్స్ ఎవరైతే దీనికి లైక్ రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళు ముందుకు వచ్చి ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా చేసుకోవడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందని ప్రెస్ మీట్ యొక్క మెయిన్ ఉద్దేశం.
సార్, ఒక కాలుకి ఎంత ఛార్జ్ చేస్తారు?
సో మామూలుగా రోబోటిక్ పద్ధతి ద్వారా అయితే ఒక కాలుకి 3-4 లక్షలు అవుతుంది సార్. ఒక మోకాలకి రెండు ఒకసారి ఒకే సెట్లో చేసుకోవడం వల్ల మనకు 6 లక్షల్లోనే మనకు ఖర్చు అనేది ఆదా అవుతుంది. మన కన్వెన్షనల్ మెథడ్ కన్నా మనకు ఒక కాలుకి 70,000 ఎక్స్ట్రా ఉంటుంది.
ప్యాకేజ్.
ప్యాకేజ్ సార్, మామూలుగా ఇది ప్యాకేజ్ అంటే ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ అనమాట మనకి. ఎందుకంటే రోబోటిక్ పద్ధతి ద్వారా మనకు కన్సూమబుల్స్ ఎక్కువ, అంటే మనకు రోబోటిక్ వాడకం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే మన సెన్సార్స్ అంటాము, ట్రాకర్స్ అంటాము, ఇవంతా మనకు డిస్పోజబుల్ ఉంటాయి. సో దానివల్ల మనకు కొంచెం ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది. సో క్యాంపు ద్వారా వచ్చే పేషెంట్స్కి డిస్కౌంట్ అనేది కూడా మామూలుగా అది మేము ట్రై చేస్తున్నాం మామూలుగా.
డిఫరెన్స్ ఎంత?
సో మనకు ఆల్మోస్ట్ మనకి 70,000 డిఫరెన్స్ వస్తుంది సార్ ఒక మోకాలకి, రోబోటిక్కి కన్వెన్షనల్కి. రెండు మోకాలకి అయితే మనకు 1,50,000 డిఫరెన్స్ వస్తుంది.
అంటే పలమనేరులో ఇప్పుడు పెడుతున్నారు?
పలమనేరు, మేము పలమనేరులో ఆల్మోస్ట్ మేము గత సంవత్సరం రోజులుగా సార్ క్లినిక్ వస్తున్నాము. సో సార్ మామూలుగా నెలకి రెండు సార్లు, ఫస్ట్, మూడో బుధవారం వస్తున్నాము ఇక్కడికి. So almost like first మేము ఇక్కడ పలమనేరులో ఫస్ట్ పేషెంట్ మనకు బైలేటరల్ రోబోటిక్ చేసిన పలమనేరు పేషెంట్ ఫస్ట్. సో అందుకోసం ఇక్కడ ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టాలని చెప్పి ఉద్దేశం ఇక్కడ పెట్టడం జరిగింది.
24 అవర్స్ లోపల
వాక్ చేయొచ్చు. ఈ రోజు ఆపరేషన్ అయిన వెంటనే మామూలుగా ఆ రోజు సాయంత్రం లేదా నెక్స్ట్ రోజు మార్నింగ్ అంతా రికవరీ మామూలుగా. అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నడుస్తారు.
ఇప్పుడు వచ్చారా సార్? పేషెంట్ వచ్చారా?
పేషెంట్, అదే పేషెంట్ అయితే రాలేదు. డిస్క్లోజ్ చేయకూడదు అనేసి మామూలుగా పేషెంట్ రాలేదు.
మీకు అందరికి తెలిసిన
ఇది మణిపాల్ హాస్పిటల్, వర్తూర్ రోడ్డు. మనకు మణిపాల్ ఇక్కడే మనకు మణిపాల్ హాస్పిటల్ వర్తూర్ రోడ్డు వచ్చి మామూలుగా ప్రిడామినెంట్ నోన్ ల్యాండ్ మార్కే ఇది.
ఇక్కడికే మంత్లీ ట్వైస్ వస్తుంటారు.
మీరు మాట్లాడతారా సార్?
అయితే ఇక్కడ చేసిన మణిపాల్ హాస్పిటల్ సిబ్బంది వారికి నా శుభాకాంక్షలు. ఈ రోబోటిక్ సర్జరీ మణిపాల్ హాస్పిటల్స్లో ఇంట్రడ్యూస్ చేయటం, దాంట్లో ఫస్ట్ పేషెంట్గా మన పలమనేరు పేషెంటే సెలెక్ట్ కావటం, సక్సెస్ఫుల్లీ the second డేనే ఆ పేషెంట్ ఆమె నడవటం, సో ఇవన్నీ కొంచెం మిరకిల్గానే కనిపిస్తుంది. కొద్ది డబ్బులు మామూలు చేసే పద్ధతుల కన్నా 70,000 ఎక్స్ట్రా అయింది ప్యాకేజ్ అనమాట అది. అంటే వాళ్ళు తీసుకునే రూమ్స్ని బట్టి, అక్కడ ఉండే దాన్ని ఏమంటాం సార్ అది
category.
Category, AC rooms, double bedroom, deluxe rooms, దాన్ని బట్టి ఒక 50,000 అటు ఇటు అవుతుంది. So but the thing is bleeding తక్కువ, మార్నింగే లేచి నడిచింది, అది వేరే, అది second. Third one, painless. Almost all 70% pain comparatively non అదే మామూలుగా చేసే సర్జరీ కన్నా 70%. సో విత్ ఇన్ వన్ వీక్లో వాళ్ళు వంట చేసుకుంటున్నారు. ఇంటి ముందర ఉన్న చెట్లు గిట్లకంతా నీళ్ళు పోసుకొని బాగా ఉన్నారు. సో బాగానే ఉంది. ఆమె కూడా ఏమి అంత ఈజీ ఏం కాదు. అరౌండ్ 80 కేజెస్ ఉంది సార్. 80 కేజెస్ ఉండే వాళ్ళు అలా రికవరీ వచ్చారంటే we should feel happy. Okay, so ఇదే విధంగా దీనికి మణిపాల్ వాళ్ళకి thanks చెప్పాలి. ఎవ్రీ 15 డేస్ వన్స్ నా క్లినిక్ వస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న వారికి అదేమంటారు, హెల్త్ సర్వీసెస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఈ ఆర్థోపెడిక్స్కే కాకుండా వెరికోస్ వెయిన్స్కి ప్లస్ నెఫ్రాలజీ వాళ్ళు వస్తున్నారు. ఇంకొద్ది రోజుల్లో కార్డియాలజీ సర్జన్స్ కూడా రావచ్చు, we are expecting. So anyhow, from our Palamaner side Manipal hospital వారికి నా thanks.
Sir, ప్రభుత్వ ఇవి.